Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందనం, మంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే ఈ యొక్క మంత్రయంత్రాల ద్వారా మూలికల ద్వారా నేను ఎన్నో క్రియలను ఇంతవరకు చేస్తూ మీ అందరికీ పరిచయిస్తున్నాను. అయితే నా ఉద్దేశం ఒకటే ఒకటి, మన సనాతనంగా వస్తున్న విద్యలన్నీ అంతరించిపోతున్నాయి. కాబట్టి నా యొక్క శక్తులను ఈ విద్యలన్నిటి నాతో పోకుండా, నేను చేసిన సాధనలన్నీ నాతో పోకుండా నేను 10 మందికి పంచాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు 540 మంది క్లయింట్లకు, నా యొక్క శిష్యులకు నేను ఉపదేశం ఇచ్చిన మంత్రోపదేశం. మళ్ళీ వచ్చేసి వాళ్ళకు ఆ మంత్రోపదేశం ఇచ్చి మంత్రదండము, ఒక సకల శాస్త్ర గ్రంథము, మళ్ళీ వచ్చేసి వాళ్ళకు తాయితలు కట్టేది, యంత్రాలు, మూలికలు, ఇవన్నిటి మెటీరియల్ మొత్తం ఒక బాక్స్లో పెట్టి ఇచ్చేస్తాం. వాళ్ళు స్టార్టింగ్ నుంచి చేసుకోవాలంటే అన్నీ తెచ్చుకోలేరు కాబట్టి ముందే ఇచ్చేసేస్తాం. అయితే ఈ యొక్క శాస్త్రాన్ని ఏదైతుందో అంతరించిపోకుండా మానవుడు ఎన్నో విద్యలు చేసేది, అరిమగరిమ విద్య ఉండే గాలిలో లేచిపోయేది. నారదుడు, హనుమంతుడు అలాంటి వాళ్ళంతా అరిమగరిమ విద్యతోటి గాలిలో లేచిపోయినారు. మళ్ళా ఆదిశంకరుడు వీళ్ళంతా అరిమగరిమ విద్య చేసిన వాళ్ళు. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు పరకాయ ప్రవేశం అని చేతురు, పక్షి లోపలి ప్రవేశించి ఇతర దేశాలు కూడా తిరిగి వద్దురు ఆ రోజులలో, ఫ్లైట్లు లేని రోజులలో. ఫ్లైట్లు అంటే శోక విమానాలు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి. ఆ రోజులలో మంత్రశాస్త్రంతో, యంత్రశాస్త్రంతో, వాళ్ళ టెక్నాలజీతో వాళ్ళు నడుపుకున్న శాస్త్రాలు ఉన్నాయి. కొన్ని పక్షుల మీద కూడా కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళు. అయితే దాంట్లో అరిమగరం ఈ ఏదైతే పరకాయ ప్రవేశం ఉందో, పక్షి చనిపోయిన పక్షి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడెక్కడ దేశాలన్నీ తిరిగి వచ్చి దైవ దర్శనాలు కూడా చేసుకునేవాళ్ళు. అవన్నీ విద్యలన్నీ వాళ్ళతోటే వెళ్ళిపోయినాయి. అట్లా కాకుండా ఉండాలని చెప్పేసి నా యొక్క కృషితోటి నాస్తికులు ప్రబిలే ఈ యొక్క నవీన యుగంలో నాస్తికత్వము ప్రబిలి నాస్తికులు పుటకొక్కులాగా వస్తున్నారు ఒక్కొక్కరు. అలాంటి వచ్చే నాస్తికులను ఎదిరించడానికి నా యొక్క శాయశక్తుల ప్రయత్నమే ఈ యొక్క యంత్ర మంత్ర తంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రాల యొక్క Parishkara Margam అనే నా ఛానల్. అయితే నేను ఈ ఛానల్ ద్వారా మీకు ఎన్నో అందిస్తున్నా. దానికి ఎంతోమంది ఫోన్ చేసి గురుగారు మాకు బాగుంది, మంచిగా అయ్యింది, ఏం కనుక మీకు గురుదక్షిణ ఇద్దాం అనుకున్నా అంటే నాకు వద్దు, ఇక నన్ను గుళ్ళల్లా దేవుడి గుళ్ళల్లా అన్నదానానికి ఇవ్వండి, మీరు కూడా వడ్డీయండి, వాళ్ళకు భోజనం తృప్తిగా తినిపియండి. ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో ఆయన ఇచ్చిన నా కృపతోటి ఆయన నా ద్వారా 10 మందికి పెట్టించిన తృప్తి నాకు కూడా ఉంటుందని చెప్పేసి నేను మిమ్మల్ని ఆర్థిస్తున్నా, ప్రార్థిస్తున్నా. ఈ విధంగా చేయండి. ఒక కోడిని గిట గుడ్డు పెట్టిన దాకా వాడుకొని గంప కింద నీళ్ళు కొట్టినట్టు చేసినట్టు చేయకుండా నా యొక్క ఈ విద్యను ఏదైతే మీరు ఆశించి దాన్ని వాడుకొని ఆ విద్య ద్వారా రెమెడీలు చేసుకొని బాగుపడ్డోళ్ళు మాత్రం 10 మందికి భోజనాలు పెట్టాలని చెప్పేసి ఆశిస్తున్నా. అయితే ప్రతి ఒక్కటి ఉంటుంది వాళ్ళకు. ఎవడు అంటాడు నాకు చేతబడైంది అంటాడు, ఎవడన్నా ఇంట్లోనే 10 మంది 10 ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరు అంటారు నాకు ఈ తెల్లందాకా నిద్రలు పడతలేవు, ఎవరో చెవుల కాడ ఏదో చెప్తున్నట్టు ధ్వనులు వస్తున్నాయి అంటారు, అది కర్ణపిశాచి అంటారు. అయితే కొందరికి పెళ్ళిళ్ళు అయితే లేవు, కొందరు ఇంట్లో అన్ని ప్రాబ్లమ్సే ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలంటే మనము శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి, ఇంట్లో అందరూ జపించాలి రుద్రాక్ష మాలతోటి. అయితే దీనికి సంబంధించిన శివ పంచాక్షరికి సంబంధించిన యంత్రం కూడా ఉంటుంది, అది కూడా మనము ధరించాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. అది మీకు చూపిస్తా చూడండి, ఇవి తయారు చేసుకునే విధానం కూడా చూపిస్తా. అయితే ఈ శివ పంచాక్షరి మాల ఏదైతుందో, ఈ యంత్రం ఏదైతుందో, నమః శివాయ, నమః శివాయ, ఈ నమః శివాయ అనే మంత్రాన్ని మనం చదువుకున్నట్టయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నివారణ అయితే ఏం లేదు. దీంట్లో 1 2 3 4 5 6, 6 గీతలు కొట్టుకోండి. 6 గీతలు కొట్టుకొని మళ్ళీ అడ్డంగా 6 గీతలు కొట్టుకోండి, మీద త్రిశూల్లాగా చేసుకోండి. ఆ ఉన్న కారణాల్లో నమశివాయ నమశివాయ వాయ వా యానం వా నా షి ఇట్లా అంటే నమశివాయ మంత్రాన్ని తిప్పి రాస్తుంటారు అనమాట. ఈ నమశివాయ మంత్రాన్ని దాని లోపల నేను చూపించింది రాసుకోండి, చూసుకుంటా. ఏమైనా కానీ నమశివాయ నమశివాయ అని రాయొద్దు. దాంట్లో నేను ఎట్లయితే రాసినో అదే విధంగా రాయాలి. ఏ గల్లీలో ఏది రావాలి, ఏ గడులో ఏది రావాలి అది చూసుకొని రాయండి. ఇది సోమవారం నాడు రాస్తే చాలా మంచిది. భుజపత్రి, దీని లోపల భుజపత్రి ఇలాంటి ఇంత పీస్ కట్ చేయండి. భుజపత్రి అంటే మీకు తెలుసా? ఇది భుజపత్రి, ఇది భుజపత్రి మీద రాయాలి. అంటే దీని మీద ఇట్లా రాసడం కుదరదు కాబట్టి చినిగిపోతుంది. కాబట్టి ఏం చేయాలి మనం అంటే దీని వెనుక ఒక టేప్ వేయాలి, సెలఫెన్ టేప్ వేయాలి. ఈ సెలఫెన్ టేప్ వేసినట్టయితే ఏమవుతుందంటే దానికి చినగదు, దీని వెనుక కంటించాలి, చినగదు. ఇప్పుడు మనకు టెక్నాలజీ ఉన్నది కాబట్టి అన్నీ ఉపయోగించాలి. అప్పుడు కాలము ఏం చేదురు, దానిమ్మ కలము, మళ్ళీ వచ్చేసి మేడి కలము, మళ్ళీ వచ్చేసి వేప కలము, అన్నీ ఇట్లా పెన్సిల్ లాగా చెక్కుకొని అది ఇంకు తయారు చేసుకొని దాంట్లో అద్ది రాసేది. ఇప్పుడు ఇంకు తయారు, కలం తయారు ఉంటుంది. మార్కర్ సిడి పెన్ను తీసుకోండి, మార్కర్ది లేకుంటే జెల్ పెన్ తీసుకోండి, రాయండి. అది ఏముండాలి కలరు, పెన్ను కలర్ బ్లాకే ఉండాలి. ఆ రోజులలో కూడా బ్లాకే వాడతారు యంత్రాలకు. కాబట్టి అది రాసి ఆ యంత్రాన్ని తాయితీ తీసుకోండి. తాయితీ తీసుకొని దాని లోపల ఏం లేదు, ఇంత చెట్ల పొడి, నా దగ్గర అయితేనేమో 250 మూలిక పొడి ఉంటుంది. ఈ మీరు కలెక్షన్ అట్లా చేసిన ఇప్పుడు ఆ రోజులల్లో. అయితే ఇప్పుడు మీరు చేసేది ఏంటంటే ఒక జిల్లెడు తెల్ల జిల్లెడు వేరు, మళ్ళీ వచ్చేసి ఉమ్మెంత వేరు, మేడి బిల్వపత్రము, వేప ఇవన్నీ ఎండబెట్టుర్రి. ఎండబెట్టేసేసి దీని లోపల వేయండి. లేదనుకుంటే మీకు ఇవి కూడా కుదరదు అనుకుంటే ఊర్లలో, దూరం ఊర్లలో, చిన్న ఊర్లలో పోయి ఒరిజినల్ పేడ, ఒరిజినల్ ఆవు ఉండాలి, ఊరావు, దాని పేడతోటి పిడకలు తెప్పించుకొని దాంట్లో మిక్సీలో వేయండి. దాంట్లో సాంబ్రాణి, మళ్ళీ వచ్చేసి పచ్చకర్పూరం వేసి మిక్సీలో ఆడించి ఆ పొడి కూడా వేయచ్చు. ఆ పొడి ధూపానికి కూడా ఇవ్వచ్చు, ధూపం చేయడానికి, ధూపం వేసుకోవడానికి. అయితే దీంట్లో ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క తాయితల తెల్ల గురింజలు వేయాలి కంపల్సరీ, అప్పుడు పనిచేస్తుంది. తెల్ల గురింజ ఒకటి వేయాలి. ఈ తెల్ల గురింజలు అనేటివి ఇట్లుంటాయి చూడండి, ఇవి వేయాలి. వేసేసేసి దీని లోపల ఈ భుజపత్రి మీద రాసిన యంత్రాన్ని పెట్టేసేయండి. పెట్టి మంచిగా దీనికి ఈ విధంగా తాయితీ ఉంటుంది కదా, దీని రిబిట్ ఉండేది, మంచిగా థ్రెడ్ ఉన్నది తెచ్చుకోండి. తెచ్చుకొని తిప్పేసేసి నీళ్ళు పోకుండా ముందు దానికి ఏదైనా సొల్యూషన్ లాంటిది అలాంటివి పెట్టుకున్నా పర్లేదు. ఇట్లా తిప్పేసి ఇది ఆదివారం కానీ, అది సోమవారం కానీ, గురువారం కానీ తయారు చేసి సాయంత్రం పూట ధూపదీప నైవేద్యం పెట్టేసి దండం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టి కట్టుకున్నట్టయితే ఇది రుద్రాక్షలలో కూడా వేసుకోవచ్చు, లేకుంటే మామూలుగా కూడా కట్టుకోవచ్చు. అయితే దీనికి మంత్రం ఏంటంటే ఓం శ్రీం నమశివాయ, ఓం శ్రీం నమశివాయ, లక్ష్మి కూడా వస్తుంది. ఇది ఈ రుద్రాక్షలు దండ ఈ విధంగా ఉంటుంది. మీకు జపమాల కావాలన్నా ఉంటుంది, మా దగ్గర ధారణమాలలు ఉంటాయి. ఇది దీంతో చేసుకోవాలంటే మంచిది, వేరే జపమాలలు వాడొద్దు పంచాక్షర మంత్రానికి. అయితే మీరు ఎప్పుడైనా నన్ను కలవాలి చేయాలంటే మాత్రము నేను <clears throat> సోమవారము మంగళవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులల్లో ఎప్పుడైనా కలవచ్చు. నేను ఉండేది ఇక్కడనే హైదరాబాద్లో, మన ఎల్బీనగర్ బిఎన్ రెడ్డి నగర్లో ఉంటాను. ఎల్బీనగర్ వరకు వచ్చి మీరు ఫోన్ చేసినా చాలు. మన ఇది ఉంది కదా మెట్రో స్టేషన్ ఎల్బీనగర్ దిగేసి అక్కడి నుంచి బిఎన్ రెడ్డి కాలనీకి వచ్చి బస్ స్టాప్కి వచ్చేసి ఫోన్ చేసినట్టయితే మా వాళ్ళు కూడా రిసీవ్ చేసుకుంటారు. లేకుంటే అక్కడ ఆటోలో వాళ్ళందరూ గుర్తుపడతారు. లేకుంటే లైవ్ లొకేషన్, కరెంట్ లొకేషన్ పెట్టుకొని కూడా రావచ్చు, మేము పంపిస్తాం లొకేషన్ కూడా కావాలంటే. సోమవారం మంగళవారం స్ట్రిక్ట్గా హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. పొద్దున 7 గంటల నుంచి, పొద్దున 9:30 నుంచి 5:30 వరకు సంపూర్ణంగా మాట్లాడుతూ ఒక మనిషికి 40 నిమిషాలు టైం ఇస్తాం. నాతోటి పర్సనల్గా మాట్లాడాలంటే ఫోన్లో గిట్ట అనుకుంటే అందులో ఏం డబ్బులు ఉన్నాయి, అందరు స్వాముల్లాగా డబ్బులు తీసుకోను. మీరు ఫోన్లో నాకు సంప్రదించవచ్చు. పొద్దున 7 నుంచి 9 దాకా, రాత్రి 10 నుంచి 12 దాకా. జై గురుదత్తం.